హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి కొబ్బరి పచ్చడి ఓల్డ్ రెసిపీ అనమాట. చూడండి, ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొబ్బరి సన్నగా తురుము పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక కడాయిలో ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని బాగా వేయించుకోవాలి. అలా వేయించేసి పక్కన పెట్టేసుకొని అదే బాండిల్లో పచ్చి కొబ్బరి కూడా వేసేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి వేయించుకోవాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలి. అలా కొద్దిసేపు వేయించిన తర్వాత అయితే మనము టమాటా ముక్కలు యాడ్ చేసేద్దాము. ఇందులోనే టమాటా ముక్కలు వేసేసాము అనుకోండి, చక్కగా వేగిపోయి కుక్ అయిపోతాయి. అలా బాగా కలుపుకుంటూ కొద్దిసేపు అయితే పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. వేయించేసుకున్న అందులో కొంచెం చింతపండు అయితే వేసేసాను. చింతపండు వేసేసి ముందుగా ఎండుమిర్చి, ధనియాలు ఉన్నాయి కదా, అవి అయితే మిక్సీ జార్లో వేసేసుకొని ఒక పేస్ట్ లాగా అంటే క్రష్గా చేసుకోవాలి. తర్వాత ఇందులో కొబ్బరి ముక్కలు, సాల్ట్ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే మనం పక్కకు తీసేసుకొని ఉల్లిగడ్డ ఉంటుంది కదా, ఎర్రగడ్డ కచ్చ పచ్చగా దంచి అయితే వేసేసుకుంటున్నాను. అలా దంచి వేసేసుకొని ఇప్పుడు పోపు అయితే పెట్టేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసేసి పోపు దినుసులు అయితే వేసి కరివేపాకు వేసుకున్నాము. ఈ కరివేపాకు వేసేసాం కదా, అదైతే అందులో వేసేసి కలిపేసుకోవడమే. ఎంతో టేస్టీ యమ్మీ రెసిపీ సింపుల్గా రెడీ అయిపోయింది. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.